Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము 9వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉంటాయి. ఈ 30 మండీలకి కలిపి 1,27,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ అలాగే లేటుగా జరిగే మండీలకి స్టాక్ లేట్గా కూడా వస్తుంది. అలా ఏమైనా స్టాక్ పెరిగితే కనుక నేను ధరల వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.